శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 71వ శ్లోకము. బ్రహ్మణ్యో బ్రహ్మ కృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్తనః బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. బ్రహ్మణ్య బ్రహ్మమునకు ఇష్టుడు కనుక ఈ భగవానుడు బ్రహ్మణ్యుడు. తపస్సు, వేదములు, బ్రాహ్మణులు, జ్ఞానము అనునవి బ్రహ్మ. బ్రహ్మకృత్ తపస్సు వంటివి చేయువాడు. బ్రహ్మ బ్రహ్మస్వరూపుడై సమస్తమును ఆక్రమించువాడు. బ్రహ్మ విస్తృతమైనవాడు, విశేషముగా వృద్ధి పొందువాడు కనుక ఈ భగవానుడు బ్రహ్మస్వరూపుడు. సత్య జ్ఞానానంత లక్షణము అయినవాడు అని విష్ణు పురాణము చెప్పుచున్నది. భేదములు లేనిది, సత్తామాత్రమైనది, వాక్కులకు గోచరము కానిది అయిన ఆత్మ సంబంధమగు జ్ఞానమునకు బ్రహ్మమని పేరు. అట్టి స్వరూపుడు ఈ భగవానుడు. బ్రహ్మ వివర్తనః తపము మున్నగు వాటిని వృద్ధి పొందించువాడు. బ్రహ్మవిత్ వేదములను వాటి అర్థములను సరిగ్గా తెలిసినవాడు. బ్రాహ్మణః బ్రాహ్మణ రూపముతో సమస్త జనులకు వేదము చెప్పువాడు. బ్రహ్మీ తపాదులు విశేషభూతములుగా కలవాడు. బ్రహ్మజ్ఞ వేదాదులను ఎరిగినవాడు. బ్రాహ్మణ ప్రియః బ్రాహ్మణులకు ప్రియమైనవాడు, బ్రాహ్మణులను ప్రియముగా కలవాడు. అరణి ప్రజ్వలించు అగ్నిని కన్నట్లు ఈ భగవంతుడిని దేవకీదేవి భూలోకమందున్న బ్రాహ్మణ సంరక్షణకై కనెను అని మహాభారతము శాంతి పర్వము చెప్పుచున్నది. మహాక్రమో మహాకర్మ మహాతేజా మహోరగః మహాక్రతుర్మహాయజ్వా మహాయజ్ఞో మహాహవిః. మహాక్రమః విష్ణురురుక్రమః అని వేదవాక్కు. గొప్ప పాద విక్షేపములు కలవాడు. మహాకర్మ జగత్ ఉత్పత్తి అనే గొప్ప కర్మ చేయువాడు. మహాతేజాః జగమునకు వెలుగునిచ్చు సూర్యచంద్ర కృశానుల కాంతియు నాదే అని గీతలో భగవానుడు చెప్పినాడు. కౌర్యము శౌర్యము వంటి గొప్ప ధర్మములు కలవాడు కనుక ఇతనిని మహాతేజ అనవచ్చు. మహోరగః సర్పములలో వాసుకిని నేనే అని గీతలో భగవత్వాక్కు. మహాక్రతుః గొప్ప యజ్ఞము అయినవాడు. అశ్వమేధము వలె భగవంతుడును క్రతురాజు అని స్తుతి వాక్యము. మహాయజ్వా లోకశ్రేయస్సుకై గొప్ప యజ్ఞములు చేయువాడు. మహాయజ్ఞ గొప్ప యజ్ఞస్వరూపుడు. కోటి జప యజ్ఞమును నేనే అని గీతలో భగవంతుని వచనము. మహాహవిహి గొప్ప హవిస్సు స్వరూపుడు. బ్రహ్మస్వరూపమైన తన ఆత్మయందు సమస్త జగమును హవిస్సు రూపమున హోమము చేయుచున్నాడు. స్తవ్యస్తవ ప్రియస్తోత్రం స్తుతిస్తోతారణ ప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరనామయః. స్తవ్యః అందరి చేత స్తుతింపదగినవాడు. స్తవప్రియః స్తుతులయందు మక్కువ కలవాడు. స్తోత్రం స్తోత్రరూపుడు, గుణ సంకీర్తన రూపుడు. స్తుతిః స్తుతి రూపము తానే అయినవాడు. స్తోత స్తుతి చేయువాని స్వరూపము తానే అయినవాడు. రణప్రియః శంకు చక్రాది పంచాయుధములను ధరించి నిరంతరము లోకరక్షణ చేయు రణప్రియుడు. పూర్ణః సర్వశక్తులతోనూ సకల కామములతోనూ నిండియున్నవాడు. పూరయిత భక్తులందరి కోరికలను పరిపూర్ణముగా తీర్చువాడు. పుణ్యః స్మరించినంతనే భక్తుల పాపములను నాశనము చేసి పుణ్యవంతులను చేయువాడు. పుణ్యకీర్తి తనను కీర్తించు వారికి పుణ్యము కలిగించు కీర్తివంతుడు. అనామయః ఏ విధమైన బాహ్యంతర వ్యాధులు లేనివాడు. తనను కీర్తించు భక్తుల వ్యాధులను నయము చేయువాడు. మనోజవ తీర్థకరో వసురేతా వసుప్రదః వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనా హవిః.
మనోజవః సర్వగతుడు కనుక మనోవేగమును మించిన వేగము కలవాడు. తీర్థకరః హయగ్రీవరూపుడై బ్రహ్మకు సర్వవేదములను సర్వ విద్యలను ఉపదేశించెను. సకల విద్యలకు సిద్ధాంతములను కల్పించినవాడు. వసురేత సువర్ణరేతస్కుడు నీటియందు తన వీర్యము విడిచెను. అది బంగారపు ఉండగా మారెను. అది బ్రహ్మ పుట్టుకకు కారణమాయెను అని వ్యాసవచనము. వసుప్రియః బ్రహ్మము విజ్ఞానానంత స్వరూపము. కర్మజ్ఞానపరులకు ఇది ధనము. దీని యందు పరాయణుడై ఉండువాడు. వసుప్రదః గొప్పదైన మోక్షరూపమైన ఫలమును భక్తులకు ఇచ్చువాడు. వాసుదేవః వసుదేవుని కుమారుడు అయినవాడు. వసుహు సమస్త భూతములు నితనియందు, ఇతడు సమస్త భూతములయందు ఉండువాడు. వసుమనాహ సర్వ విషయములయందు ఉండునట్టి మనస్సు కలవాడు. హవిహి హవిస్సు స్వరూపుడు, బ్రహ్మరూపమైన హవిస్సు ఇతడు అని గీతలో భగవద్వచనము. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణః శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. సద్గతి సత్పురుషులకు గతి అయినవాడు, ఉత్కృష్టమైన బుద్ధి కలవాడు. సత్కృతి జగద్రక్షణ రూపమైన చక్కని కర్మ కలవాడు. సత్తా రెండవది లేని ఏకాకార స్వరూపము గలవాడు అని శృతివాక్యము. సత్స్వరూపుడు. సద్భూతి చిత్రూపుడైన పరమాత్మ సత్స్వరూపుడుగా భాసించుచుండుట చేత ఇతను సద్భూతి అనబడుచున్నాడు. సత్పరాయణః తత్వవేత్తలైన సత్పురుషులకు ఉన్నతమైన స్థానము అయినవాడు. శూరసేనః శూరులైన సైనికులు తన సేనయందు కలవాడు. యదుశ్రేష్ఠః యాదవులలో ప్రధానమైనవాడు. సన్నివాసః విద్వాంసులకు ఆశ్రయమైనవాడు. సుయామునః యమునా తీరవాసులు తన పరివారముగా కలవాడు. భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరోథాపరాజితః.
భూతావాసః సమస్త భూతములు నితని యందు నివసించుటచే ఈ భగవానుడు భూతావాసుడు. వాసుదేవః మాయచే జగమును కప్పుచుండు భగవానుడు. సూర్యుడు తన కిరణములచే సమస్తమును గప్పినట్లు నేను సమస్త జగత్తును నా విభూతిచే కప్పుచున్నాను అని భగవానుడు మహాభారతం శాంతి పర్వంలో చెప్పినాడు. సర్వాసు నిలయః సమస్త ప్రాణములు ఇతని యందు లీనమై ఉండును. అనలహ శక్తి సంపదలకు ఆలవాలము అయినవాడు. దర్పః ధర్మ విరుద్ధమైన దర్పమును పోగొట్టువాడు. దర్పదహ సత్ప్రవర్తన కలవారికి ధర్మసమ్మతమైన దర్పమును ఇచ్చువాడు. దృప్తః నిత్య సంతుష్టుడు. దుర్ధరః ధరింపశక్యము కానివాడు. జన్మాంతర సహస్రమందలి భావన వలన అతని అనుగ్రహము కలిగిన కొంతమందిలో ఏ ఒక్కడో తన హృదయంలో ఆ భగవంతుని ధరించుచున్నాడు అని గీతావాక్యము. ఈ భగవానుడు ధ్యానములయందు మాత్రమే దుర్ధరుడు. అపరాజితః రాగద్వేషాది అంతర్శత్రువులచే గాని బాహ్యశత్రువులచే గాని పరాజయము పొందనివాడు ఈ భగవానుడు. విశ్వమూర్తిర్మహామూర్తి దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననః. విశ్వమూర్తి సర్వాత్మకుడు సర్వవ్యాపకుడు కనుక ఈ భగవానుడే విశ్వస్వరూపుడు. మహామూర్తి శేషసాయియగు ఇతని మూర్తి బహు గొప్పది. దీప్తమూర్తి ప్రకాశించు జ్ఞానమయమైన తేజోమూర్తి. అమూర్తిమాన్ కర్మలచే మూర్తి లేనివాడు. అనేకమూర్తి లోకోపకారము కోసము అనేక అవతారములు దాల్చినవాడు. అవ్యక్తః ఎన్ని అవతారములు దాల్చినను ఇతడు ఇట్టివాడు అని చెప్పనలవి కానివాడు. శతమూర్తి అనేక మూర్తులు కలిగిన జ్ఞానస్వరూపుడు ఇతడు. శతాననః అనేక ముఖములు కలిగిన విశ్వరూపుడు. ఏకోనైకః సవః కః కిం యత్తత్పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః.
ఏకః పరమార్థముగా భేదములేని అద్వితీయుడు, ద్వితీయుడుగా కాని ఏకస్వరూపుడు అని శృతివాక్యము. అనేకః మాయచే పలు రూపములు దాల్చినవాడు. పరమైశ్వర్య సంపన్నుడగు ఈ భగవానుడు మాయలచే బహురూపములు కలిగినవాడు అని శృతివాక్యము. సవహ సోమలత ఇచ్చు యజ్ఞస్వరూపుడు. కహ కం బ్రహ్మ అని శృతివాక్యము. బ్రహ్మచే స్తుతింపబడువాడు. కిం సర్వపురుషార్థ స్వరూపమగు బ్రహ్మమే కిం. యత్ యతో వా ఇమాని భూతాని అని శృతివాక్యము. స్వతసిద్ధ వస్తు ఉద్దేశక శబ్దముచే ఈ బ్రహ్మము నిర్దేశింపబడుటచే ఈ బ్రహ్మము యత్. తత్ చేయునది విస్తరించునది అగుటచే ఈ బ్రహ్మమే తత్. ఓం తత్సత్ అని గీతలోని భగవద్వచనము. పదం అనుత్తమం దీనికన్నా ఉత్తమము లేనిది. మోక్షము కోరువారిచే పొందబడిన పదమే అనుత్తమ పదం, ఉత్తమ స్థాన స్వరూపము. లోకబంధుః తన యందు లోకములన్నీయు బంధింపబడుట చేతను లోకములకు హితాహిత కృత్యములను శృతి స్మృతులచే ఉపదేశించినవాడు అగుటచేతను లోకములకు జనకుడు అగుటచేతను ఈ భగవానుడు లోకబంధువు. లోకనాథః లోకములకు పరిపాలకుడు అయిన ఈ భగవానుడు లోకనాథుడు. లోకములకు ఐశ్వర్యము ఆశీస్సు ఇచ్చు ఈ భగవానుడు లోకములచే తమ కోరికలను యాచింపబడువాడు. మాధవః మధువంశమున పుట్టినవాడు. భక్తవత్సలః భక్తులయందు వాత్సల్యము కలవాడు. సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగది వీరః విషమశూన్యో ఘృతాసీరచలశ్చలః. సువర్ణవర్ణః బంగారము వంటి వర్ణము కలవాడు. ద్రష్ట ఎప్పుడు రుక్మవర్ణమును జూచునో అని ఉపనిషత్తు చెప్పుచున్నది. హేమాంగః హేమ అనగా బంగారము, బంగారము వంటి అంగములు కలవాడు. ఆదిత్యమండలములో ఉన్నవాడు హిరణ్మయ పురుషుడు అని ఉపనిషత్తు చెప్పుచున్నది. వరాంగః శ్రేష్టమైన అవయవములు కలవాడు.
చందనాంగది ఆహ్లాదకరమైన అంగములు కలవాడు, చందన కేయూరాదులను అలంకరించుకున్నవాడు. వీరహ ధర్మరక్షణ కొరకు రాక్షసులను హరించినవాడు. విషమః సర్వలక్షణ సంపన్నుడు అగుట వలన అతనికి సమానుడు వేరొకడు లేడు. నీతో సమానుండు వేరుండు గల్గండనన్ గల్గునే అని గీతావాక్యము. శూన్యః ఏ విధమైన విశేషములు లేనివాడు. ఘృతాసీహి ఆశలు అనగా కోరికలు లేనివాడు. అచలహ స్వరూపములో గాని సామర్థ్యములో గాని జ్ఞానాది గుణములలో గాని నిశ్చలత్వము గల అచలుడు ఈ భగవానుడు. చలహ వాయురూపమున చలించువాడు. అమానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్ సుమేధా మేధజో ధన్య సత్యమేధాధరాధరః. అమానీ శుద్ధ జ్ఞానస్వరూపుడు అగుటచే వస్తువులయందు ఆసక్తి లేనివాడు, ఆత్మాభిమానము లేనివాడు ఈ భగవానుడు. మానదహ లోకులందరికీ ఆత్మాభిమానము ఇచ్చువాడు, భక్తులకు సత్కార రూపమున మానము ఇచ్చువాడు, తత్వవేత్తలకు వారి యందలి ఆత్మాభిమానమును తొలగించువాడు. మాన్యః సర్వేశ్వరుడు కనుక అందరి చేత గౌరవములను అందుకొన తగినవాడు. లోకస్వామి 14 లోకాలకు ప్రభువు ఈ భగవానుడు కనుక ఇతడు లోకస్వామి. త్రిలోకదృక్ మూడు లోకములను తన యందు ధరించినవాడు. సుమేధాహ చక్కని ప్రజ్ఞ కలవాడు. మేధజః మేధము అనగా యజ్ఞము, యజ్ఞము నుండి పుట్టినవాడు. ధన్యః జగములను పాలించు కృతార్థుడు. సత్యమేధాహ సత్యమైన ప్రాజ్ఞత్వము కలవాడు. ధరాధరః భూమిని తన యందు ధరించినవాడు, తన అంశయైన శేషుని రూపమున భూమిని తన తలపై ధరించినవాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.